హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మటన్ కర్రీ కుక్కర్లో ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో తీశానండి. ఎవరికైనా కుక్కర్లో వండుకోవడం రాకపోతే నేర్చుకుంటారని చెప్పేసి వీడియో తీసి పెడుతున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చెప్పాను కదండి, వంట రాని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. మటన్ ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకొని ఆనియన్స్, టమాటా ముక్కలు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన ఉంచుకున్నాను అనమాట. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి కుక్కర్లో రుచికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే 1 కేజీ మటన్ అయితే కుక్ చేస్తున్నాను. 1 కేజీకి నేను ఆయిల్ బాగానే వేసాను. ఒక 6 నూనె పావులు అంతా వేసాను. కొద్దిగా బిగ్ సైజ్ ఉందన్నమాట నూనె పావు. మీ దగ్గర చిన్నగా ఉందనుకోండి, ఇంకొక 2-3 ఎక్స్ట్రా నూనె పావులు యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా 6 లేదా 7 నూనె పావులు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా మటను కుక్కర్లో అయితే బాగా ఉడుకుతుందండి. మనం నార్మల్గా వండేదానికంటే కూడా కుక్కర్లో పెడితే చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా అయితే ఆయిల్ వేడెక్కేసింది. వేడెక్కిన తర్వాత నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్ అయితే ఒక 2 ఆనియన్స్ అట్లా కట్ చేసుకున్నాను అనమాట. మన ఇష్టము, మనకి గ్రేవీ ఎంత కావాలి అన్న క్వాంటిటీని బట్టి మనం ఆనియన్స్ కానివ్వండి, టమాటాలు కానివ్వండి తీసుకోవాలి. ఆనియన్స్ అందులో వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. యాజ్ యూజువల్గా మనము ఈ ఆనియన్స్లో కొంచెం అంత పసుపు, ఉప్పు వేసుకుంటాం కదా, కొంచెం అంత సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం అంత పసుపు వేసి కొంచెం కలిపేసుకొని కొంచెము మగ్గనివ్వాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి. యాక్చువల్గా నాన్ వెజ్ కర్రీసే తొందరగా అయిపోతాయి అనుకుంటాను నేనైతే. ఎందుకంటే వెజ్ అయితే అన్ని ఐటమ్స్ కట్ చేసుకోవాలి కదండి, వెజిటేబుల్స్ కటింగ్ ప్రాసెస్ ఇదంతా ఉంటుంది. నాన్ వెజ్ ఏంటంటే మనం డైరెక్ట్ బయట నుంచి తెచ్చేసుకొని కుక్ చేసుకుంటాం కాబట్టి ఇంకా కొంచెం త్వరగానే అయిపోతుంది. ఈ విధంగా ఆనియన్స్ వేగిన తర్వాత అందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా మన దగ్గర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. నేను ఈ మధ్యన ఇన్స్టెంట్గానే చేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా. ఇంకా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి దంచి వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. చాలా బాగా వస్తుందండి. ముక్క కూడా బాగా మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది.
ఇంకా నెక్స్ట్ ఇలా కలిపేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి అడుగంటకుండా, మనకి పసుపు వేయగానే కొంచెం అడుగంటినట్టు అనిపిస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను, వేసి కలిపేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ మధ్యన అయితే నాన్ వెజ్ రెసిపీస్ అయితే ఎక్కువ చేయట్లేదండి, కొంచెం తక్కువగానే చేస్తూ ఉన్నానన్నమాట. కొంచెం పూజలు పండగలు అలాంటివి ఉన్నప్పుడు కొంచెం నాన్ వెజ్ తక్కువనే తింటాం కదా. యాక్చువల్గా ఈ కార్తీక మాసం మొత్తం అసలు తినని వాళ్ళు కూడా ఉంటారు. మేమైతే అలా ఏం లేదులేండి, మేము అలా ఏం అనుకోలేదు. కాకపోతే పండగలు ఏమైనా ఇంట్లో పూజలు ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రం తినము. ఇంకా నార్మల్ డేస్ అయితే ఇంకా తింటూనే ఉంటాము కామన్గా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్ అంతా బాగా వేగాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది కూడా. ఇంకా నెక్స్ట్ మన దగ్గర ఉన్న టమాటా ముక్కలు కూడా కట్ చేసేసుకున్నాను కదా, ఒక 4 టమాటాలు కట్ చేసుకొని ఈ విధంగా వేసేసాను అనమాట. పెద్ద పెద్ద సైజు టమాటాలు అయితే ఒక 2 కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టమాటా ముక్కలు వేసిన ఎమ్మటనే ఇంకా మటన్ కడిగి పెట్టుకుంటాం కదా, నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ కుక్కర్లో వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. ఇదంతా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలా మటను టమాటా ముక్కలు వేసిన తర్వాత చక్కగా కింద ఆయిల్ అంతా కూడా మటన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. అంతా కూడా మంచి కలుపుకోవాలి. టొమాటో ముక్కలు, మటను, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇదంతా కూడా బాగా ముక్కలకు పట్టించేలాగా కలపాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ లేకపోతే 5 మినిట్స్ అయినా సరిపోతుందిలేండి. మనం ఎలాగా మళ్ళీ కుక్కర్లో ఉడికిస్తాం కదా, ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మటను ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కదండి, అందుకే మనం కుక్కర్ని యూజ్ చేయాల్సి వస్తుంది. చికెన్కి అయితే అవసరం లేదు, చికెన్ నార్మల్గానే మంచిగా ఉడుకుతుంది కాబట్టి నార్మల్గానే వండుకోవాలి. ఇలా కుక్కర్లో వేస్తే ఖరాబ్ అవుతుంది, మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. మటన్కి మటన్ మాత్రం కంపల్సరీ ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ ఇలా మగ్గిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది అనమాట. కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్, కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్. మనం ఫస్ట్ ఆనియన్స్లో వేసాం కదా సాల్ట్, మళ్ళీ ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా కారం కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం నాన్ వెజ్ కూరలలో ఆయిల్ కానివ్వండి, ఉప్పు కారం కూడా వేయాలి. కారం కూడా రుచికి సరిపడంత వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో ఉప్పు, కారం, నూనె, ఈ మసాలా ఇవన్నీ కరెక్ట్గా ఉండాలండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే కూర అనేది స్మెల్ ఎక్కువ రాకుండా, కౌసు వాసన రాకుండా, మంచిగా నీసు వాసన రాకుండా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఇంకా గరం మసాలా పౌడర్ కూడా వేసేసాను. గరం మసాలా పౌడర్ అంటే ఏం లేదండి, ధనియాలు, కొన్ని ధనియాలు, ఒక 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, ఇవన్నీ కూడా లైట్గా ఒక పెంక మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసి మనం మిక్సీ బట్టి పెట్టుకోవాలి, పొడిలాగా చేసుకోవాలి. ఇంకా ఆ పొడిని మనం ఆ విధంగా వేసుకోవాలి. ఆ పొడి నా దగ్గర ఇన్స్టెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా వేసి కలిపి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత మూత తీసి చూస్తే ఇలాగ వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం వాటర్ రాగానే మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలన్నమాట. ముక్కల పైనకి ఒక ఇంచు మందం నీళ్ళు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ముక్కలు ఎగ్జాక్ట్ ఉన్నాయి కదా, ఎగ్జాక్ట్ ఉన్నదానికి కొంచెం ఒక 1 ఇంచు పైకి వాటర్ వచ్చేలాగా పోసేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. వీలుంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే వెయ్యను, ఎందుకంటే నాకు ఆ ఫ్లేవర్ అనేది అంతగా నచ్చదు. కొబ్బరి పొడి ఇష్టం ఉన్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర అన్నీ వేసేసుకొని కుక్కరు మూత పెట్టేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా విజిల్స్ ఇలా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు, మీడియంలో పెట్టినా పర్వాలేదు, ఎలా పెట్టినా సరే ఉడుకుతుంది అనమాట. మంట నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టాను. మీడియంలో పెడితే కొంచెం విజిల్స్ ఎక్కువ పడతాయి. హై ఫ్లేమ్లో పెట్టేసేసి దగ్గర దగ్గర ఒక 7-8 విజిల్స్ వచ్చింది. కొత్త కుక్కర్ అయితే 7-8 విజిల్స్ ఉడికిపోతుంది. కొంచెం పాత అయితే ఒక 11, 10 ఉన్నా సరిపోతుంది అనమాట. ఒక 7-8 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ దించుకొని ఓపెన్ చేసి చూస్తే చక్కగా మటన్ కర్రీ అయితే రెడీ అయ్యి ఉంటుంది. ముక్క కూడా చాలా బాగా మెత్తగా ఉడుకుతుంది. నేను చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అయిన తర్వాత చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే కుక్కర్లో చేసుకోవచ్చు. ఇలా ఉడుకుతుందనమాట. మనం పోసిన వాటర్ అంతా కూడా మంచిగా ఉడికిపోయి ఈ విధంగా కర్రీ అయితే మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇలా ఉంటుందన్నమాట. మనం ఫస్ట్ ఒక ముక్క పట్టుకొని చూస్తే కూడా మనకు అర్థమైపోతుంది అది ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. ఉడకపోతే మళ్ళీ ఒక 2 విజిల్ పెట్టుకుంటే ఏం కాదు. ఇంతేనండి, ఎంతో సింపుల్ మటన్ కర్రీ అయితే రెడీ అయింది కుక్కర్లో. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్లో ఏవైనా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends. Bye bye.